అందరికీ నమస్కారం. వికలాంగులకు, వైకల్యం కల వ్యక్తులకు ఉన్నత విద్యలో ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వమని చట్టం చెప్పింది. దాని మీద సుప్రీంకోర్టు కూడా తీర్పులు ఇచ్చింది. అంటే ఉన్నత విద్య అంటే ఇంటర్మీడియట్ ఆ పై స్థాయి, అంటే కాలేజీలు, డిగ్రీ, తర్వాత ఇంజనీరింగు, తర్వాత సైన్స్ సంబంధించిన పీజీలు, పిహెచ్డీలు, తర్వాత కామర్స్ సంబంధించిన, అంటే డిఫరెంట్ వివిధ రకాల కోర్సులు డిగ్రీ స్థాయిలో, ఇంటర్ స్థాయిలో, పీజీ స్థాయిలో ఇవన్నీ కూడా ఉన్నత విద్య కింద వస్తాయి. యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ కానీ, అదేవిధంగా వివిధ రకాల టెక్నికల్ యూనివర్సిటీల స్వయం ప్రతిపత్తి కాలేజీలు కానీ, ఇవన్నీ కూడా ఉన్నత విద్య. మెడికల్ విద్య కూడా, మెడికల్ ఎంబీబీఎస్ కానీ, తర్వాత పీజీ మెడిసిన్స్ కానీ, ఈ విద్యలో వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి. దానికి రాష్ట్ర ప్రభుత్వము ఉత్తర్వులు జారీ చేయాలి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఐఐటీలలో, ఎన్ఐటీలలో, తర్వాత కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ విద్యలో ఇస్తుంది. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు వరకు ఫైవ్ పర్సెంట్ ఉన్నత విద్యలో రిజర్వేషన్ గురించి పూర్తి స్థాయి చర్యలు తీసుకోలేదు. ఈ మధ్యన గత మూడు నెలల కింద UO నోట్ ఒకటి రిలీజ్ చేశారు, జారీ చేశారు తెలంగాణ ప్రభుత్వం, వికలాంగులకు ఉన్నత విద్యలో ఐదు శాతం ఇస్తామని. అయితే ఈ UO నోటు విద్యాశాఖకు వెళ్ళిందే తప్ప విద్యాశాఖ నుంచి ఇంతవరకు ఇంకా ఎక్కడ కూడా జీవో రాలేదు. అందుకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్య విజ్ఞప్తి, దయచేసి వెంటనే అన్ని రకాల ఉన్నత విద్య అన్ని రకాల కోర్సుల్లో ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ వికలాంగులకు ఇవ్వమని ఆదేశాలు జారీ చేయాల్సింది కోరుతున్నాం.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకై న్యాయ సదస్సును కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి Javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.